ఫ్యాకల్టీ మన సత్యారావు గారు, మరి మిత్రులు, నాకు అలాగే బంధువు కూడా, నాకు తెలిసి మా యొక్క గురువు కూడా. ఎందుకంటే డైట్ సెట్కి తన దగ్గర కోచింగ్ సార్ దగ్గరికి వెళ్ళకపోయినా మాకు సత్యారావు సార్ అనగానే మా యొక్క బ్యాచ్మేట్స్ ఏసీటీ వాళ్ళు అందరూ, అలాగే డీసీటీ వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక జ్ఞానజ్యోతి అనే కోచింగ్ సెంటర్లో అతను అందించిన సర్వీస్ మాకు తెలుసు. మరి సారు తర్వాత నుంచి మన ఇన్స్టిట్యూట్కి 2012 నుంచి ఫ్యాకల్టీగా మనం కొనసాగుతూ ఉన్నారు. మరి ఈరోజు స్కూల్ అసిస్టెంట్లో టాప్ ర్యాంక్ సాధించి ఈరోజు డైట్లో ఉత్తమ ఆచార్యగా అంటే డైట్ లెక్చరర్గా తను కొనసాగుతూనే మనకి సర్వీస్ అందిస్తున్నారు. సభాముఖంగా ఈ ఇంకో విషయం కూడా తెలియజేసుకోవాలి, డైట్లో ఉన్న పిల్లలకి డిఎస్సి కోసం ఈ రోజు నుంచి సాయంత్రం 5 నుంచి 7:30 వరకు కూడా మరి వాళ్ళ ఫ్యామిలీని కూడా మేనేజ్ చేస్తూ ఉచితంగా మరి డైట్లో కూడా ఆ యొక్క విద్యార్థులకు శిక్షణ ఇస్తూ ఆ రోజు ఆ ఫోటోలు అవన్నీ చూసి మొన్న 70 మందికి స్టేట్లో ఎక్కడ కూడా సెలెక్ట్ కానప్పుడు అటువంటి మంచి స్కోర్ సాధించడానికి తను ఒక్కలే ఆ యొక్క ట్యూషన్ లాగా పెట్టి మరి కూడా చెప్పడం చాలా సంతోషం అనిపించింది. మరి మన యొక్క జర్నీ సక్సెస్లో సార్ యొక్క అమూల్యమైన సలహాలను ఈరోజు మీరు తీసుకుంటారని మరి సార్ కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయండి. Welcome sir, thank you. ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. గురుతుల్యులు శ్రీనివాస్ సార్కి, ఉమామహేష్ సార్కి, అలాగే గురువుకే గురువు అయినటువంటి నాయుడు సార్కి, మా మిత్రులు సత్యారావు సార్కి, అలాగే సతీష్ సార్కి, సత్యనారాయణ సార్కి అందరికీ సభాముఖంగా శుభోదయం అండి. సైకాలజీలో లక్ష్య శిఖరపై అడుగుపెట్టినప్పుడే నిజమైన పండుగని జీరోమ్ బ్రూనర్ అనే వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చాడండి. జీరోమ్ బ్రూనర్ లక్ష్య శిఖరపై అడుగు అంటే అదే సంక్రాంతి, అదే రంజాన్, అదే క్రిస్మస్ అనమాట. అంటే ఆ టార్గెట్ రీచ్ అయినప్పుడే మనకు నిజమైన పండుగ అని ఆయన చెప్తాడు. అలాగే కార్ల్ లైల్ అయిన ఒక మెథడాలజిస్టు, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే రేపు ఎలా ఉండాలో నిన్ననే ఆలోచించుకున్నానని అంటాడండి. అంటే ఇలాంటివన్నీ మీ సక్సెస్ చూసినప్పుడే ఇప్పటికిప్పుడు గుర్తొచ్చాయి వెంటనే ఎలా ఏం మాట్లాడాలి అనేటప్పుడు. అందువల్ల మహానుభావులు ఎన్నో సముద్రాలు, జీవితం అనే సముద్రాన్ని నీది ఇచ్చిన స్టేట్మెంట్స్ అవి, అల్లాటప్పవి కాదు. అలాంటి అద్భుతమైనటువంటి ఆ సూక్తుల మేరకు మేము ఇన్స్పైర్ అయ్యి జాబులు కొట్టి మీకు చెప్పే స్థాయికి ఎదిగినందుకు నిజంగా ఆ సామాంపాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ అంటాం. అలాంటి సరస్వతీదేవి మాకు ఇచ్చినటువంటి రెండు అక్షరాలు నేర్చుకునేటటువంటి, చెప్పుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఆ దేవుడికి, దేవతకి మరియు మా ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రులకి నమస్కారాలు. అలాంటి ఉమామహేశ్వరరావు లాంటి సార్ గురించి మేము డిఎస్సి రాకముందు నుంచే సార్కి తెలుసు, మేము తెలుసు. ఆయన గురించి మాకు తెలుసు. ఎందుకంటే సోషల్లోని హిస్టరీలో లెజెండరీ ఫ్యాకల్టీ ఆయన.
అలాగే శ్రీనివాస్ సార్ గురించి నేను డైట్కి వెళ్ళాక చాలా ఎక్కువ తెలుసుకున్నాను వెలమల శ్రీనివాసరావు గురించి. సార్ ఎందుకంటే సారు డైట్లో ప్రతి లెక్చరర్ కూడా ఆయన గురించి ఏదో రకంగా చెప్పడం. అలాగే మా సత్యారావు మాస్టర్ ఎకానమీలో ఉంటూ అంతకుముందు జీకే సత్యారావుగా పేరు పొంది జీకేని ఇంటి పేరుగా చేసుకున్నటువంటి సత్యారావు. అలాగే మొత్తం మీద అందరూ కూడా కలిసి ఈరోజు విజయనగరంలో నేను అదే చెప్పాను మా బ్రదర్ శ్రీనివాస్ సార్కి, తమ్ముడు మొత్తం మీద స్టేట్ మొత్తం మీద కూడా నువ్వు ఒక ప్రభంజనం సృష్టించావు, 120 మంది దాటి ఆఫ్లైన్లో కూర్చొని పెట్టావంటే అది నీ గొప్పతనం అని చెప్పాను. 120 మంది ఆఫ్లైన్లో మేలోని ఎండల్లోని విజయనగరం నడిబొడ్డును కూర్చోవడం అనేది ఇంకోటి విషయం ఏంటంటే అందులో పాఠాలు విన్నటువంటి కడప, నెల్లూరు, గుంటూరు విద్యార్థులు కూడా అక్కడ ఉన్నారు. ఇదేంటి నేను ఆశ్చర్యపోయాను, వాళ్ళకి మధ్యలో విజయవాడ ఉంది, ఇంకా అటు వెళ్తే హైదరాబాద్ ఉంది, విజయనగరం రావడం ఏంటి, ఉత్తరాంధ్ర రావడం ఏంటి, లేదా వైజాగ్ ఉంది. కానీ విజయనగరంలో కూర్చుని పెట్టావంటే తమ్ముడు నీలో ఏదో పవర్ ఉంది, నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు, మనకు మంచి రిజల్ట్ వస్తుంది అని ఆనాడే చెప్పాను తమ్ముడికి. ఆ విధంగా స్టేట్ లెవెల్లోని ఎక్కడ బ్యాచ్ ఆఫ్లైన్ అవునండి, ఎక్కడ స్టేట్ లెవెల్ ఎక్కడ ఆఫ్లైన్ బ్యాచ్ లేదు. ఈరోజు వైజాగ్లో కూడా ఆర్సీ రెడ్డి ఎత్తేసారు. అంటే RS Reddy is resemble to RC Reddy in Hyderabad. అసలు ఆ విధంగా నాకు అదే అనిపిస్తుంటుంది ఎప్పుడు కూడా. విజయనగరం ఆర్సీ రెడ్డి అనుకోండి, ఇది RS Reddy పేరు. ఇలాంటి అద్భుతమైనటువంటి అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఎక్కడ ఎవరిని వదలలేదు శ్రీనివాస్ సార్. ఏంటంటే ఏ ఫ్యాకల్టీని కూడా ఎవరిని వదలలేదు, ఒక్కొక్క సబ్జెక్ట్కి కూడా రిజర్వ్ ఫ్యాకల్టీని కూడా ఉంచాడు, మీరు ఎక్కడ ఇబ్బంది పడతారేమని. ఎందుకంటే అందరు చెప్పిన వాళ్ళందరూ 99% అందరూ ఎంప్లాయీసే. ఒక సెలవులు దొరకవచ్చు దొరకకపోవచ్చు అని చెప్పేసి ఎక్కడ కూడా డీవియేషన్ రాకూడదు, ఏ రోజు క్లాస్ ఆగకూడదు. తను మళ్ళీ ఎంప్లాయ్మెంట్ చేస్తూ ఒక గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నాడు, ఏసీటీఓగా చేస్తూ, మళ్ళీ గ్రూప్ 1 ప్రిపేర్ అవుతూ, ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ, హెల్త్ కండిషన్స్ అధిగమిస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు నాకు తెలుసు. ఆ పుస్తకాల పేజీల చప్పుళ్ళు చెప్తే ఆయన ఎంత కష్టపడ్డాడు అనేది. అంత అద్భుతమైనటువంటి వ్యక్తి శ్రీనివాస్ సార్. ఎందుకంటే ఇక్కడ పెట్టడం, విజయనగరంలో పెట్టడం అంటే తను పుట్టిన నేలకి, జన్మభూమికి, జన్మ జిల్లాకి సేవ చేశాడు అనమాట. ఒక రకంగా సేవ చేశాడు. ఇది నిజమైనటువంటి సేవ. తాను ఉద్యోగం పొందానని చెప్పేసి గ్రూప్ 2 వచ్చిన వాళ్ళు ఎంతమంది కోచింగ్ సెంటర్లు పెడతారు, ఎంతమంది విద్యాదానం చేస్తారు. ఆ చేయడానికి గల కారణం ఏంటంటే తను బేసిక్గా ఫస్ట్ ఎస్జిటి టీచర్ కాబట్టి ఆ టీచర్కి మాత్రమే ఇదంతా ఉంటుంది అనమాట. ఆ టీచరే ఇంకొక చాలామంది టీచర్లు తయారు చేశాడు. ఆ విధంగా ఏపీపీఎస్సీలో చేశాడు. సో చివరిగా ఒక మాట ఏంటంటే ఏపీపీఎస్సీలో ఒక నానుడు ఉంటుందండి, Andhra Pradesh public service commission. Job వచ్చినంత వరకు ఎంతో కష్టపడతాం, నిద్రలేని రాత్రులు గడుపుతాం, ఉద్యోగం సాధిస్తాం, తల్లిదండ్రులకి, మన జన్మభూమికి, గురువులకి ఎంతోమందికి మనం పేరు తెస్తాం.
తెచ్చిన తర్వాత మనం ఏ స్థితిలో వచ్చామో అది మాత్రం దయచేసి మర్చిపోకండి. మనం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగి ఉంటాం ఉద్యోగం లేనప్పుడు. ఆ అధికారి మనకి హెల్ప్ చేయనప్పుడు, మనల్ని ఖాతరు చేయనప్పుడు, మనల్ని పట్టించుకోలేనప్పుడు మనకి విపరీతమైన కోపం వచ్చేస్తుండేది. అలాగే మీరు ఇప్పుడు అధికారులు అయ్యారు. మీరు ఆ కోపం ఎదుటివారికి ఆ కోపాన్ని మీరు తెప్పించకండి. ఫ్రెండ్లీగా నవ్వుతూ చిరునవ్వుతూ ఆహ్వానించి హెల్ప్ చేయండి. సార్ అన్నట్టు పేదవాళ్ళకి సాయం చేయండి. మనము పేదవాళ్ళమే, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాము. అంటే దాని మీద నానుడి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కదా, ఉద్యోగం.